అన్నా రెండు టీ ఏమన్నా?
ఈ రోజైనా టీ తాగుతారా?
ఏంట్రా ఇది కొత్త డ్రెస్సు భలే కలర్ఫుల్గా ఉంది, ఏమైందిరా?
రే అంతా మా బాబు వల్లేరా. మనిషా ఆయన ఊరికే ఎప్పుడు గొనుగుతూ పనికి వెళ్ళు జాబ్ చెయ్యి అంటూ. రే మనలాంటి వాళ్ళందరూ పనికి వెళ్తే ఈ ఊరినెవర్రా కాపాడేది?
ఆయన పనికెళ్ళమనే కదా చెప్పారు.
రే కుర్రాళ్లు సంతోషంగా ఉంటే ఈ బాబులెవ్వరికీ నచ్చదురా. మా బాబు మాత్రమే కాదు, అందరి బాబులు అంతే. ఏ మీ బాబు కూడా అంతే.
రే మా నాన్నని బాబు గీబు అన్నావో ఫ్రెండ్ అని చూడను, చంపేస్తాను. పోరా పోరా రే. ఏంట్రా నువ్వు?
ఏంటయ్యా వేలు, బాగున్నావా?
బాగున్నానయ్యా.
ఎక్కడ నాన్న సరుణ్ణి చూడడం కుదరలేదు.